ఏమేం పంటలు వేసారన్నా?
ఏదో జొన్న చేను వేసిన, వరి నాటినా కానీ జొన్న చేను వేసిన.
ఇంకా వరి, జొన్న చేను. ఎన్ని ఎకరాలు ఉంటుంది మనకు పొలం?
2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాలు. ఖాళీ వరిసేను, జొన్న చేను రెండు వేసారు. మళ్ళీ మిగిలిన కూరగాయలనా?
కూరగాయలు ఏమీ లేదు, నీళ్ళు లేవు, కొన్ని ఉన్నాయి నీళ్ళు. ఆ నీళ్ళు కొన్ని అన్నందుకు వర్షం జరగ తిండి పూర్తి వర్షం జొన్న చేను వేస్తే ఆ జొన్న చేను ఎండిపోతుంది, ఆ దుస్తులాగా ఇట్లా ఇట్లా పోతుంది. ఏం ఎండాలనో ఏం కథనో అర్థం. జొన్న చేను వర్షం వాడతలేదు,
పాడతలేదా? అంటే ఎండలు ఎక్కువైనాయి కదా, అది
ఎండలు ఎక్కువైనాయి. కొన్ని నీళ్ళకు మన తిండి పూర్తన చేసుకుందామంటే వానాకాలం కొంచెం మక్కలు వేసి ఉన్నా, ఒక ఎకరం మక్కలు వేసిన, మిగతాది మన తిండికి జొన్నలు వేసిన.
వానాకాలం ఏం పంటలు వేసారు? మక్కలు. మిగతాది తిననీకే జొన్నలు. అంటే కూరగాయలు అలాంటివి మనకి ఇంటి పూర్తి కూడా ఏం వేసుకోలేదా?
ఏం వేసుకోలేదు, ఇక నీళ్ళు ఆగి దూరం ఉంది, కూరగాయలు ఏం వేసుకోలేదు,
అంటే కూరగాయలు మొత్తం మనకు కావాల్సిన కూరగాయలు మొత్తం బయటికి వెళ్ళి కొంటారు అండి?
బయటికి వెళ్ళి ఉంటుంది.
మొత్తం తిండి తిండి అంటారు కదా, మరి బయటికి వెళ్ళి
అందుకనే దాన్ని అన్నారు శాతం చెప్తున్నారు ఆడ
మీ నుంచి మీరు చిన్నప్పుడే జొన్నలు అయితే బాగా పంటలు బాగుండే, ఇప్పుడు పంటలు లేవు.
జొన్నలతోనే
కానీ ఇప్పుడు మనం చేస్తుంది అంతే, బయట వాళ్ళని బతికినకి చేస్తున్నదే ఉంది. మనం పొలం కాడ మనకంటూ
జొన్నలు దొరుకుతారు.
జొన్నలు దొరుకుతలేవు. అంటే మనం వేస్తలేం, రైతులు వేస్తలేరు.
అందుకే ఇప్పుడు వేస్తలేము.
రైతులు వేయక వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పింది ఏదైతే చేస్తారో అదే చేస్తారు. మన రైతులు మనకు కావాల్సిన బయట మన ఇప్పుడు నేను ఏంటంటే కావాల్సిన కూరగాయలు కానీ, నేడు మనం పాలు, పండ్లు, కూరగాయలు, గుడ్లు తింటాం. అంటే పిల్లలకి మనకి అది మర్చిపోయాను, అది మర్చిపోయి కంపెనీ బతికినకే.